హాయ్ అండి, ప్రేమంటారా పదమూడో భాగం వినండి. ఒక ఐదు నిమిషాలకు నవ్వుతూ సారీ అంది అక్షు. సారీ ఎందుకు? నువ్వు నీ బాధని మాతో షేర్ చేసుకున్నావు, నీకు మేము దగ్గరయ్యాం, ఇక మనమంతా ఒక్కటే బ్యాచ్ అన్నాడు నరేష్. అది ఓకే అంకుల్, కానీ మీరిప్పుడు మీ లైఫ్లో జరిగిన మాకు ఫన్నీ అనిపించే సంఘటనని షేర్ చేయాలి అంది నవ్వుని తెచ్చుకుంటూ. నా లైఫ్లో జరిగిన అన్నీ వీళ్ళకి తెలుసు, కానీ నీకు తెలియాల్సింది ఒకటి చెప్తాను. మేమంతా ఇంటర్ నుండి ఫ్రెండ్స్, అందరం చాలా క్లోజ్ అయ్యాం. ఆ టైంలో నాకు నర్మదా అంటే ఇష్టం ఏర్పడింది. ఎక్కువ టైం తీసుకోకుండానే తనకి ప్రపోజ్ చేశాను. అది వీళ్ళందరికీ చాలా కోపం తెప్పించింది. అప్పుడే నర్మదా నన్ను దగ్గరలో చెట్టు కొమ్మ విరిచి కొట్టింది. ఆ దెబ్బలకి కాలేజ్ అంతా పరుగులు పెట్టాను. అప్పటికి కాలేజ్ అయిపోవడం వల్ల ఎవరూ లేరు. అప్పటి నుండి ఈ గ్రూప్లో ఎవ్వరూ నాతో మాట్లాడడం మానేశారు. మళ్ళీ అందరికీ సారీ చెప్పి వీళ్లతో మామూలుగా అవ్వడానికి ఆరు నెలలు పట్టింది. ఆ ఆరు నెలలు నా బాధ చెప్పొద్దు. నర్మదా ఫీలింగ్స్ తెలుసుకోకుండా నేను చేసిన పొరపాటు వల్ల అందరినీ బాధ పెట్టి నేను బాధపడ్డాను. కాలేజీలో అందరూ నన్ను తిట్టేవారు, వాళ్ళు చీ అన్నా వాళ్ళ చుట్టూ తిరుగుతావు అని. మొత్తానికి అందరం కలిసాము. తర్వాత రాఖీకి నర్మదాతో రాఖీ కట్టించుకుని అన్ననైపోయాను. తను మా అందరికీ ఇన్స్పిరేషన్. నర్మదా లైఫ్ చాలా హ్యాపీగా ఉంది అనుకునేలోపు శ్రీధర్ తనకు దూరమయ్యాడు. సింగిల్ పేరెంట్గా ఇద్దరు పిల్లల్ని పెంచి పెద్ద చేసింది. ఇప్పుడు వాళ్ళు అమ్మకంటే డాలర్స్ ముఖ్యమని దేశం వదిలి వెళ్ళారు. అయినా మనోధైర్యంతో అందరికీ ఆదర్శంగా జీవిస్తోంది. అలాంటి నర్మదా మేనకోడలు నువ్వు. నిన్ను వద్దు అనుకున్నవాడిని తలుస్తూ నీ జీవితం ఎందుకు దుఃఖమయం చేసుకుంటున్నావు? ఏదైనా ఆశయం ఏర్పరచుకో, నీ దృష్టి అక్కడ పెట్టు. హాయిగా నువ్వు చదవాలి అనుకున్నది చదువు. నువ్వు ఇలా ఉండడం అమ్మా నాన్నలని చాలా బాధ పెడుతుంది. వాళ్ళని దృష్టిలో పెట్టుకుని ముందుకు వెళ్ళు. నీ ప్రేమ నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఇద్దరూ అంత ఇష్టపడ్డాక ఎన్ని అవాంతరాలు వచ్చినా దానిని ఆపడం ఎవరి వల్ల కాదు. దానిని నీ మైండ్లో నుండి తీసేయి. చదువు మీద ధ్యాస పెట్టు, మిగిలినవి అన్నీ ఆటోమేటిక్గా సరైపోతాయి అన్నాడు నరేష్. సరదాగా సాగుతుంది అనుకున్నది కొంత ఎమోషన్తో నడుస్తుంది. నాకు సంతోషం కలిగించే విషయం ఒక్కటే, నరేష్ ఎదిగాడు. ఎప్పుడు చిన్నపిల్లాళ్ళ అర్థం పర్థం లేకుండా వాగుతూ ఉండేవీడు. అబ్బబ్బబ్బబ్బా, ఎప్పుడు ఇలాగే మాట్లాడుతున్నారా? ఇప్పుడే ఇలా అనిపించిందా నరేష్ గారు అంది అనురాధ నాటకీయంగా. ఎదగననుకున్నారా, ఎదగలేననుకున్నారా అన్నాడు నరేష్ యాక్ట్ చేస్తూ.
అలా నెమ్మదిగా నవ్వుల వైపు టాపిక్ డైవర్ట్ అయ్యింది. అందరికీ ఆశ్చర్యం కలిగించిన విషయం అక్షు మనసులో అంత బాధ పెట్టుకుని ఎంత నార్మల్గా ఉంటుంది అని. ఇప్పుడు అందరికీ స్నాక్స్ ఇచ్చే బాధ్యత పిల్లలది, అనంత హెల్ప్ తీసుకోండి అంది నర్మద. అక్షు, సాహితి, అను కూతురు గ్రీష్మ ముగ్గురు అనంతతో పాటు లోపలికి వెళ్ళారు. నీకులానే మనసులో అంత బాధ ఉండి ఎంత నార్మల్గా ఉంది అంది శ్రావణి ఆశ్చర్యంగా. దానికి మనమంతా ఇలా సరదాగా ఉండడం, సర్ప్రైజ్ ఇవన్నీ క్రిష్తో జ్ఞాపకాల్ని గుర్తు చేస్తున్నాయి. అలాని మనకు దూరంగా వెళ్ళలేకపోతుంది. ఆ జ్ఞాపకాలతో ఉన్న సంతోషాన్ని గుర్తు చేసుకుంటూ మనతో మామూలుగా ఉండడానికి ప్రయత్నిస్తోంది అంది నర్మద. మనసులో ఉన్న బాధను పట్టి నరేష్ గాడిని ఫన్నీ ఇన్సిడెంట్ చెప్పమని ఎంత క్యాజువల్గా అడిగింది. మనం బాధపడ్డాము, మళ్ళీ మనల్ని సంతోషంగా ఉంచాలని అంది విజయ. అక్షు వాళ్ళు స్నాక్స్ తీసుకురావడంతో ఆ టాపిక్ మార్చారు. అందరూ తింటూ నర్మదా వంటల్ని మెచ్చుకున్నారు. మొదట్లో వంట అసలు వచ్చేది కాదు, ఎంతో ఇబ్బంది పడి నేర్చుకున్నాను అంది నర్మద. నీ ఫస్ట్ వంటకం గుర్తుందా నీకు అంది విజయ. ఎందుకు లేదు, ఒకసారి శ్రీధర్ ఫ్రెండ్స్ని భోజనానికి పిలిచారు. అత్తయ్య ఉన్నారు కదా అని ఓకే చేసేసా. అనుకోకుండా అత్తయ్య ఊరికి వెళ్ళారు. నాకు బిర్యానీ రాదు, మిగిలినవి పర్లేదు చెయ్యగలను. అత్తయ్య వెళ్తుంటే ఎలా చెయ్యాలో తెలుసుకుని రాసుకున్నాను. వాళ్ళు వచ్చేసరికి అన్నీ రెడీ చేశాను. కానీ బిర్యానీ మెత్తగా అయ్యింది. నీళ్ళు ఎక్కువయ్యాయి అనుకుంటా, భయమేసింది. ఒక పెద్ద పళ్ళెంలో వేసి ఫ్యాన్ ఫుల్ స్పీడ్ పెట్టి చల్లారితే మెత్తగా ఉండదు అనుకున్నాను. చల్లారటం కోసం కలపడం వల్ల ఇంకా మెత్తగా అయ్యింది. వాళ్ళంతా వచ్చేశారు. భయపడుతూనే అన్ని టేబుల్పై పెట్టాను. వాళ్ళు ఆరుగురున్నారు. మేం పెట్టుకుని తింటాం వదినా, మీరు కూర్చోండి అన్నారు. బెడ్రూమ్లో కూర్చున్నా కానీ ఏడుపు వచ్చేసింది. ఎవరినైనా సాయం పిలుస్తాను అంటే వద్దు నేనే చేస్తాను అన్నాను. అది నా బాధ. వాళ్ళు వెళ్తూ అన్నీ బాగున్నాయి వదినా, thank you అంటే సారీ సరిగ్గా చేయలేకపోయాను అన్నాను. అన్నీ బాగున్నాయి, ఒక్క బిర్యానీ కొంచెం మెత్తగా అయ్యింది కానీ టేస్ట్ సూపర్ అన్నారు. చూస్తే వాళ్ళు బిర్యానీ మొత్తం ఖాళీ చేశారు. అమ్మయ్య అనుకున్నా. ఆ తర్వాత ఎప్పుడూ పొరపాటు జరగలేదు అంది ఆనాటి సంఘటనని గుర్తు చేసుకుంటూ. అలా కబుర్లతో సాయంత్రం అయ్యింది. అందరూ తోట దగ్గరికి వెళ్ళాలని అనుకున్నారు.
ఒక పని చేద్దాం, మీ అందరికీ తెలుసు కదా ఎలా వెళ్ళాలో, మీరు వెళ్ళండి, నేను అనంత డిన్నర్ ప్రిపేర్ చేస్తాము అంది నర్మద. అలా వద్దు, మీరంతా వెళ్ళండి, మేము వంట చేస్తాం అంది గ్రీష్మ. మా అందరికీ వండడం మీ వల్ల అవుతుందా అన్నాడు ప్రదీప్. ఒకసారి చేస్తాం చూడండి అంది సాహితి. సరే అని తోడుగా అనంతని వదిలి అందరూ వెళ్ళారు. నాకు న్యూడిల్స్ ఫ్రైడ్ రైస్ మాత్రమే వచ్చు అంది అక్షు. నువ్వు సాహితి అంది గ్రీష్మ. నేను పులిహోర సాంబార్ అంది సాహితి. నేను పన్నీర్ బిర్యానీ ఆలూ కర్రీ. అనంత ఏదెక్కడుందో నువ్వే చెప్పాలి అంది గ్రీష్మ. ఓకే అంది అనంత హుషారుగా. ఎక్కువ చెయ్యాలి అంటే ఎలా వస్తాయో అంది అక్షు. ఎక్కువ వద్దురా, ఇన్ని ఐటమ్స్ ఉన్నాయి కదా, మనం ఇంట్లో చేసేదానికి డబుల్ చేద్దాం సరిపోతాయి అంది గ్రీష్మ. తోటలో అందరూ కూర్చున్నారు. ప్రదీప్, నరేష్ ఇద్దరూ నిలబడ్డారు. మనం అక్షుని క్రిష్ని కలుపుదాం అన్నాడు నరేష్. మేమిద్దరం వెళ్ళి క్రిష్తో మాట్లాడతాం అన్నాడు ప్రదీప్. వెళ్ళి ఏం మాట్లాడతావు అంది అనురాధ. అక్షుకి క్రిష్పై ఎంత ప్రేమ ఉందో చెప్తాం అన్నాడు ప్రదీప్. దీపు, వీడు నీ బుర్ర చెడగొట్టాడు. క్రిష్కి తెలుసు అక్షు తనని ఎంత ప్రేమిస్తోందో. వాడిచ్చిన గిఫ్ట్ చూశాను నేను ఆ రూమ్లో. ఇవి బాగున్నాయి అన్నప్పుడు చెప్పలేక చెప్పింది, మొన్న బర్త్డేకి నా ఫ్రెండ్ ఇచ్చినవి అని. వాటిని చూసి ఈ అబ్బాయి ఈ అమ్మాయిని చాలా ప్రేమిస్తున్నాడు అనుకున్నాను అంది శ్రావణి. కాదురా, వాళ్ళకి తెలుసు ఒకరిని ఒకరు ఎంత ఇష్టపడుతున్నారో. మీరు వెళ్ళి ఏం చెప్తారు? అక్షుకి క్లారిటీ ఉంది తన love గురించి, క్రిష్కి ఇంకా క్లారిటీ లేదు. ఇటు అక్షుని వదలలేక అటు నీలుని కాదనలేక ఇంకా ఆలోచిస్తున్నాడు. మనం కల్పించుకోవడం వల్ల పంతం పెరుగుతుంది. కొద్ది రోజులు ఆగడం మంచిది అంది నర్మద. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో వినండి. Thank you.